కోయారే కోయ్ కోయ్ కోయా, బామారే చందమామ, కోయ్ కోయ్ కోడిని కోయ్. సండే కోడిని కోయకుండా ఏంది కోడి పిల్లని వండుకుంటున్నామని చూస్తున్నారు కదా. చెప్తా చెప్తా, మ్యాటర్కి అయితే వచ్చేస్తున్నాను. నిన్న రీసెంట్గా సాటర్డే అయితే మేము వచ్చేసి చికెన్ అండ్ విత్ బిర్యానీ అయితే చేసుకున్నాం. బట్ రోజు చికెన్ తినాలా? అసలే ఈ రోజుల్లో సిచ్యువేషన్ ఎలా ఉందంటే ముక్క లేకపోతే ముద్ద దిగని సిచ్యువేషన్స్ అయిపోతున్నాయి గైస్. అందుకని చెప్పని రీసెంట్గా తిన్నాం కదా, ఆ వీడియో కూడా నేనైతే త్వరలో అప్లోడ్ చేస్తాను గైస్. అది అందువల్ల అని చెప్పని ఎగ్ అయితే మేము ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాం సండే. తర్వాత ఒట్టి ఎగ్ అనేది మనం తింటే ఏమన్నా బాగుంటుందా? దాంట్లో కాంబినేషన్ ఏదో ఒకటి చేసుకోవాలి కదా. అందుకని చెప్పని మా వారికి ఎంతో ఇష్టమైన డ్రమ్ స్టిక్ అయితే యాడ్ చేసుకున్నాం గైస్. ఇది మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగానే తింటారనమాట. ఏదైనా సరే మనము ఒక్కటి చేసుకునే కన్నా ఒక 2-3 ఐటమ్స్ కలిపి చేసుకుంటే ఆ కర్రీ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా విషయం పక్కన పెడితే ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఎగ్ కర్రీ, ఎగ్ పులుసు అనమాట. అయితే రీసెంట్గా ఒక విషయం జరిగింది గైస్, అది మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఒక చోట అంట ఒక్కరి చావు వాళ్ళ మీద చావు ఒకరి మీద రాయడానికి అంటే రుద్దడానికి ఎక్కువగా సిచ్యువేషన్స్ అనేవి ఏర్పడిపోతున్నాయి ఉన్నాయి. అంటే ఏంటంటే ఎవరు చేసినా సరే వాళ్ళ మీదకే వస్తూ ఏదైనా సరే వాళ్ళనే అంటూ ఏదైనా సరే పడే వాళ్ళు ఉంటే అంటూనే ఉంటారు గాయస్. మనల్ని ఆ వెనకుండి ఒక్కొక్కళ్ళు మాటలతో బాణాల్లాగా పొడుస్తూ మాట్లాడుతూనే ఉంటారు. బట్ అలాంటివి చూసి మనము ఆగిపోతే ఎలా చెప్పండి? మనము ముందుకు వెళ్ళాలి, మనం స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఉండాలి. ఉమెన్స్ పవర్ అనేది మనం చూపించాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ అలా అని చెప్పని నేను పురుషులను అయితే ఎక్కడ తక్కువ చేయట్లేదు, బట్ వాళ్ళు ఉంటేనే మనం కూడా ఇంత ఈ స్థాయికి రాగలుగుతాం. వాళ్ళు మెయిన్ అనమాట మనకి. బట్ ఎందుకు చెప్పానంటే ఒక చోట తనకేమీ తెలియదు పాపం, తను రావడం ఏంటో వెళ్ళడం ఏంటో అనే సిచ్యువేషన్స్లోనే బతుకుతుంటుంది. బట్ రీసెంట్గా తన ఇంటి పక్కన దొంగతనం జరిగితే ఆ దొంగతనము చేసింది వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనవడే, కానీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళ మీద ఆవిడ మీద నింద వేశారు. పాపం చాలా బాధపడింది గాయస్ ఆమె అయితే, ఎంత బాధపడిందో నాకు చెప్పి తర్వాత తెలిసింది నిజం. తెలిసిన తర్వాత ఇంకేం లాభం, ముఖముఖాలు చూసుకోలేరు కదా. వెంటనే ఆ హౌస్ అయితే ఖాళీ చేసి వాళ్ళు వేరే చోటకి వెళ్ళిపోయారు. నేను ఆ విషయం తెలిసినప్పుడు చాలా బాధపడిపోయాడు. ఒకసారి అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి గాయస్. మన ఇంట్లో వ్యక్తుల్ని మనమే గుర్తుపట్టలేము, అలాంటి సిచ్యువేషన్స్లో ఉంటారు. అందుకని చెప్పాను, ఒకసారి ఒక వ్యక్తిని మనం అనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మనసు మాటలతోనైనా దేనితో అయినా గాయపరచకూడదు అనమాట. ఓకే, ఇదంతా పక్కన పెట్టేస్తే ఈరోజు పులుసు ఎలా ఉన్నది అన్నది ఒకసారి ట్రై చేసి మీకు నచ్చితే ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ చేస్తారు కదా ఎలా ఉంది అన్నది కూడా ట్రై చేయండి గైస్. ఖచ్చితంగా ఇది చాలా చాలా ఎమ్మి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మరి ఇంకోసారి చెప్తున్నాను, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.